కదిలింటే గిర్రగి మర్చిపోకు, ఎనుక్కో ఎనుక్కో కట్టేది గిర్రగి ఆయనతో కొలుచుకొని రాను అంతే. అన్నా దాని కిందకి అతి అతి అన్నా పోయినా కొలుతులే.
టేప్ టేప్ తేవనా ఓలేస్ టేప్ అంటే.
డ్రాలో ఐదవ నెంబర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో MCKR BULLS మద్దూరు చిన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు గ్రామం, ముద్దనూరు మండలం, కడప జిల్లా కమాయిన్స్ శ్రీ వెరి గోవిందరాజుల స్వామి ఆశీస్సులతో పంజగల రవికాంత్ గారు, చింతకుంట, ముద్దనూరు మండలం, కడప జిల్లా వారి జత మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత ఈ జత మొదటి రౌండ్ లో సరి సమానంగా ఉన్నాయి. ఆరవ జత వారు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో అన్నా ఆరవ నెంబర్ బయలుదేరి రావాలా దగ్గర. ఆహాహాహా. పోరాడాలా ముండ్రెడ్డనా? గౌరవనీయులు సీనియర్ మోస్ట్ మున్రెడ్డి గారు సారథ్యం వహిస్తున్నారండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి వెనుకబడి ఉన్నాయి. రెండవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. జాగ్రత్త. ఆరవ నెంబర్ శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దుర్గా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలా. దయచేసి కార్డులను కట్టుకుని అడ్వాన్స్ గా రావాలన్నయ్య. ఈశ్వరుడు రావాలా.
కాదు, మన ముసలోని కళ్ళెం కొట్టేది రాదంటనా? అవునా? మన ముసలోని కళ్ళెం కొట్టేది రాదంట ముసలోడేనా?
ఆహా, దుర్గా ఈశ్వరుడి గారు అక్కంపల్లి వారు బయలుదేరి రావాలా. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నలభై సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ నాలుగు. ఈ నెల పద్దెనిమిదవ తారీఖున ఆరు ఆరు పళ్ళ విభాగానికి పోటీ నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం సంకలాపురం గ్రామం నందు.
రెండు చేతులు కొట్టాకు, చేతులు కొట్టాకు. ముందేటి నేను రమ్మను.
మున్నటి నెలియాకు రమ్మను, మున్నటి నెలియాకు రమ్మను,
నా కొద్ది నా నాకు కొంచెం సైడ్ జరనా కొద్దిగా.
మున్నటిని బయట పెట్టు. బార్డర్ లైన్, బార్డర్ లైన్ చూసుకో.
నా నా, నా నువ్వు సైడ్ జరనా కొంచెం. నువ్వు
సుధాకర్
ఏ బార్డర్ లైన్ చూడారు గురు.
జాగ్రత్తనా అన్నా, జత రావాలా?
ఏంటో
ఈశ్వరుడనా బయలుదేరి రావాలా? జత అయిపోయిన జత రావాలా మనకు?
ఏమంటారు ఇప్పుడు?
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. నాలుగవ స్థానానికి కూడా ఇరవై ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నారు.
ఒరే వాడికి వస్తుంది ఒకసారి తెలుగు ఒకసారి
అన్న మూడు రోజులు పంజాలు జరుగుతాయన్న. ఈరోజు ఆరు పళ్ళ విభాగానికి, రేపు న్యూ కేటగిరీ విభాగానికి, మర్నాడు నాలుగు పళ్ళ విభాగానికి అన్న. అన్న ఓన్లీ న్యూ కేటగిరీ విభాగం అన్న.
నేను తగలేదు, అదే తగులుతున్నాయి.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల యాభై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ స్థానానికి కూడా ముప్పై రెండు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. వచ్చే రౌండ్ ఆరు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో MCKR BULLS మద్దూరు చిన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు గ్రామం, ముద్దనూరు మండల, కడప జిల్లా కమాయి శ్రీ వెర్రి గోవిందరాజుల స్వామి వారి ఆశీస్సులతో పంజగల రవికాంత గారు, చింతకుంట గ్రామం, ముద్దనూరు మండల, కడప జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. ఆరు బయలుదేరి రావాలా? ఎక్కడున్నా రావాలా? ఆలస్యం చేయకూడదు.
చంద్రుడు వచ్చాడు పైకి.
కరెక్ట్గా మేము కాదు దిగినాడు మా వెనకనే. లోపల ముజ్జి
బాగుంది అంత పైన బాగుంది.
బాగుంది. క్యూ అది యాభై రూపాయలు క్యూ చాలా దూరం పెట్టారంటున్నారు. లోపల సిమెంట్ రోడ్ అంత బాగుంది. సిమెంట్ రోడ్డు ముందు ఆరు దబ్బేయాలి రాముడు. అన్ని స్లోప్ తిప్పినావు.
ఆడ బండలు లేయలే, బండలు లేయలే.
అవు లేకుండా ఇంకా ముందు పోతే ఏమి అదే
కొండ కింద అది స్లోప్ వేసినాం చూడు, ఆడ పెద్ద బండ పడింది.
అవు రాముడు, అదే స్లోప్ ముందు తీసుకుపోవాలి. నిన్నడా ఆన్నే వంచకుండా
ఆ రోజు ఆ టాపలు వేసేకపోతే లేను నేను.
ఆన్నే వంచినారు, ఆడ వంచకూడదు. షాపింగ్ అంటే ఆడ ముసలి విషయాలు ఎక్కింటి మీరు.
తర్వాత ముందుకు ఏదైనా టాపలు కట్టిస్తే సరిపోతుంది.
తాపులు లేదా?
తాపలను కానీ
తాపులు ఇవ్వాలి వాళ్ళు, తాపులు ఇవ్వలేక
స్లోప్ అన్న అనేది అది బండ పడింది అట్లనే.
వంద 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 కొంచెం స్లోప్ ముందు తీసుకుపోవాలి.
నీకు నీకు యాభై రూపాయల మంది అట్లే ఉంటారు, పది రూపాయలు అట్లే. ఎందుకు ఆయన సోమాధి చూసినా కదా, సోమాధి హైలైట్ కోసం ఫ్రీ మార్కెట్. ఆడ ఫ్యాన్ పెట్టించినాము,
సమయం
ఆడ ఫ్యాను టెంకాయలు ఉంది.
ఐదు నిమిషములు ఉన్నది. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం యాభై నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానానికి కూడా చాలా వెనుకబడి ఉన్నారు.
అది హైలైట్ కావాలి కదా, తెలియదు కాబట్టి అక్కడే ఇప్పుడు ఒక ఫ్యాన్ పెట్టించినాము.
వెళ్ళే రౌండ్ ఏడు. అన్నా ఆరవ నంబర్ గుర్తా ఈశ్వరెడ్డి గారు అక్కపల్లి వారు బయలుదేరి రావాలన్నా ఇంకా రాలేదు, ఇంకా కనబడలేదు.
కళ్యాణం బయట పెట్టాం, లోపల ఇరకడం అవుతుంది. ఆ రోజు భక్తులకు కళ్యాణం పాడము. ఇప్పుడు చాలా మంది పోలీసులు కళ్యాణం అంటున్నారు కానీ ఆడ కళ్యాణం ఇచ్చేవాళ్ళు లేరు. పోలీసులు ఉండేది లేదు నా కళ్యాణం. ఎవరా
ఏ
ఏండావు? బెంగళూరా? బెంగళూరు నుండి లెక్కాలా?
సమయం నాలుగు నిమిషములు ఉన్నది.
పోయి నేను కళ్యాణం ఎక్కడ నేను పేరు జీవ సమాధి చూడను చాలా మంది ఉన్నారు. ఆయన కోసం టెంకాయ కూడా
చరిత్ర తెలిసిన నయనాల పట్టు అదే
జీవ సమాధి ఆయనే కదా. అంటే సోమా జీవ సమాధి ఎక్కడుందని తెలియదు కదా. ఇప్పుడు నేను టెంకాయ కూడా అక్కడనే కొట్టించాను నా జీవ సమాధి. మన వాళ్ళు ఏం చేస్తున్నారు, అప్పుడు సందులో కొట్టించుకున్నారు పది రూపాయల
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం ముప్పై ఏడు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. నాలుగవ స్థానాన్ని కూడా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల వెనుకబడి ఉన్నారు. సమయం మూడు నిమిషములు ఉన్నది. పన్నెండు నిమిషాలు పూర్తయిందండి. సమయం మూడు నిమిషములు ఉన్నది. వచ్చే రౌండ్ ఎనిమిది. నాలుగవ స్థానంలో కొనసాగాలన్నా తొమ్మిది రౌండ్లు పూర్తి చేయాలా, తిరగాలి. పదవ రౌండ్లో నూట నలభై ఏడు అడుగుల దూరాన్ని లాగాల.
ఇడిదోద్దంట కదా, ఇడిదోతే అది ఇడిదోద్దంట కదా. లే లేదు, ఎవరివి వీళ్ళంతా? వీళ్ళు ఎప్పుడు పోతున్నారు బేటాలకు? దానికి ఇది బేటాల టీం ఇట్లంటే ఇట్లుంటాయి ఎద్దులు, అవునా? ఇల్లు బేటాల టీం అయితే ఇట్లుంటాయి అంటున్నారు తొలకాయలు.
ఇలా మూడాలమనే వానమనే దెబ్బలాడిపోతుంది. ఏమో నయనాలప్ప అనుసంధానం చూడు కాదు, వాన వద్దే కాదు అనుసంధానం చూడు.
దానికి చెవులు కావద్దు, తిని మనకు కావద్దు. సరే కాదు, నేను అనసత్రం చేస్తాం, మనం ఏం బాగుంది ఆడ తిని కావద్దు.
రెండు నిమిషములు ఉన్నది. పదమూడు నిమిషాలు పూర్తయిందండి. సమయం రెండు నిమిషాలు.
ఎనిమిదో రౌండా పదో రౌండ్ డబుల్ జిల్లాలు అట్లా
పాలు ఉండే పిల్లడు కానీ
అవి నాలుగు
ఆర్డర్ లైన్ గమనించుకోవాలి.
చింతకుంట అన్ని రోడ్లోనే అయిపోయాను. చింతకుంట ఒక రోడ్లోనే అయిపోయినా ఈ లారీలు వీళ్ళు అంటే అయిపోయింది.
ఇది మంచిదే.
మీదేనా? రెండు గట్టిగానే ఉన్నాయి. వీళ్ళు బేటాల టీం కాదు, కరెక్ట్ టీం.
కొద్ది కొద్ది సైడ్ అన్న.
బార్డర్ లైన్ అన్నా కమిటీ వారు గమనించుకో. సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది.
ఆర్కే బుల్స్ రాలేదండి అన్న. డ్రా లిస్ట్ పెట్టానండి చూడండి.
మహేష్ బార్డర్ లైన్ టచ్ అయింది చూడు.
టచ్ అయితే క్రాస్
డ్రా లిస్ట్ పెట్టానండి చూడండి.
అన్నా కొలత పెట్టు. అన్నా ట్రాక్టర్ రా, మన పైన పెట్టు. అన్నా ట్రాక్టర్ రా.
కొలతారే, కొలతాల కొలతాల మొన్న అక్కడ దొరికింది శ్రీకాకుళంలో.
కాడ చనిపోయాడు.
అది శ్రీకాకుళం గవర్నమెంట్ సంబంధం నాకు.
కాకపోయినా ముందు రోజు కానీ ఆయనకే తెలియడం లేదు, నడిపాయనకి ఇప్పుడు ఇంత జనాలు వస్తారని తెలియదంట. మనం
ఇది ఫస్ట్ ఏకాదశి
ఫస్ట్ ఏకాదశి రోజు కూడా జనాలు
అదే తిరుపతి
ఆయన చనిపోయాడు బాబు, ఆయన చేతులు పెట్టాడు.
హలో డ్రాలో ఐదవ నంబర్ శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో MCKR BULLS మద్దూరు చిన్న కృష్ణారెడ్డి గారు, ముద్దనూరు, కడప జిల్లా కమైన్స్ గోవిందరాజుల స్వామి ఆశీస్సులతో పంజగల రవికాంత్ గారు, చింతకుంట, ముద్దనూరు మండల, కడప జిల్లా వారి జత. సమయం పూర్తయ్యేసరికి ఏడు రౌండ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్లో నూట ముప్పై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని అనగా రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది అడుగుల రెండించుల దూరాన్ని లాగి జత ప్రస్తుతానికి ఐదవ స్థానంలో కొనసాగుతున్న ఆరవ నంబర్ శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో గుత్తా ఈశ్వరరెడ్డి గారు, అక్కంపల్లి గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా వారి జత ప్రదర్శన.